పెన్షన్లు తీసుకునే వారికి గుడ్ న్యూస్. ఇకపై అవసరం లేకుండానే డబ్బులు. పెన్షన్లు అందుకునే వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. ఇన్ని రోజులు ఫింగర్ ప్రింట్స్ రాక చాలామంది వృద్ధులు తీవ్ర అవస్థలు పడ్డారు. ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఈ విధానాన్ని కొత్త విధానాన్ని తీసుకువచ్చింది. దీంతో ఫింగర్ ప్రింట్స్ రాకుండా పెన్షన్ తీసుకోవచ్చు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, తెలంగాణలో పెన్షన్పై ఆధారపడి జీవిస్తున్నవారు చాలామంది ఉన్నారు. వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలకు పెన్షన్లు ఆనా ఆసరంగా నిలుస్తున్నాయి. రాష్ట్రంలో సుమారు నలభై నాలుగు లక్షల మంది పెన్షన్లు అందుకుంటున్నారు. అయితే చాలామంది పింఛను తీసుకునే సమయంలో పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫింగర్ ప్రింట్స్ రాక చాలామంది వృద్ధులు పెన్షన్ తీసుకోలేని పరిస్థితులు నెలకొంటున్నాయి. దీన్ని ఆసరాగా చేసుకుని పలు చోట్ల అవకతవకలు చోటు చేసుకున్న ఘటనలు లేకపోలేదు. ఈ సమస్యలపై ప్రత్యేక ఫోకస్ పెట్టిన ప్రభుత్వం కొత్త విధానానికి శ్రీకారం చుట్టింది. ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని తీసుకువచ్చింది. చాలామంది వృద్ధులు వేళ్ల రేఖలు పోవడం వల్ల ఫింగర్ ప్రింట్స్ సరిగ్గా రావడం లేదు. అందుకే ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని అమలు చేయనుంది. తొలి దశలో పోస్టాఫీసులో పెన్షన్లు తీసుకునే ఇరవై మూడు లక్షల మంది దీన్ని అమలు చేయనున్నారు. బ్యాంకులో పెన్షన్లు తీసుకుంటున్న ఇరవై ఒక్క లక్షల మంది పాత విధానంలో పింఛన్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఫేషియల్ రికగ్నిషన్ విధానానికి సంబంధించి ప్రభుత్వం ఒక యాప్ను తెచ్చింది. పోస్ట్ మాస్టర్లు, పంచాయతీలు, సెక్రటరీలు, బిల్ కలెక్టర్లు దీనిపై ట్రైనింగ్ కూడా ఇచ్చింది. అంతేకాకుండా పోస్ట్ మాస్టర్లు పోస్ట్ మాస్టర్లకు కొత్త ఫోన్లను అందించనుంది. పోస్ట్ ఆఫీసులో పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళిన వారు ఫోటో తీసి ఆధార్తో చెక్ చేసి యాప్లో అప్లోడ్ చేస్తారు. ఆ తర్వాత వారికి పెన్షన్ అందించారు. ఎవరికైనా ఫోటో తీయలేని పరిస్థితి ఉంటే బయోమెట్రిక్ ద్వారా పెన్షన్ ఇస్తారు. ఫోటో బయోమెట్రిక్ రాని వారికి పంచాయతీ కార్యదర్శులు ఫింగర్ ప్రింట్తో డబ్బులు అందజేస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.